ఒంగోలు నగరంలోని 11వ డివిజన్లో మహిళా సాధికారతే లక్ష్యంగా నారితో నాగసత్యలత కార్యక్రమం నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సతీమణి నాగసత్యలత డివిజన్లోని మహిళలతో మమేకమై ఒంగోలు నియోజకవర్గంలో టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధి పనులను వివరించారు. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క అభివృద్ధి జరగలేదని, ప్రజలను కూడా బెదిరింపులకు గురి చేస్తున్నారని తెలిపారు. మరలా ఒంగోలు నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే దామచర్ల జనార్దన్ను అఖండ మెజారిటీతో ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని తెలిపారు.
ఉండు ఉండు, సేవ వేస్తున్నారు. ఉండు.
అదే కొంచెం చీకటిగా ఉంది.
ఒరే ఒరే.
ఇది కూడా కలిపేసేయండి. ఇది కూడా
జనార్దన్ రావు గారు ఇక్కడ అఖండ మెజారిటీతో రేపొద్దున చెవులు తూట్లు పడే.
అందరికీ, దీపు గారికి అందరికీ కూడా మా కృతజ్ఞతలండి. అందరికీ అయితే అసలు వెలుతురు కానీ ఏమీ లేకుండా పెద్దవాళ్ళని ఎంత ఇబ్బంది పడతారో అర్థమవుతూ ఉంది. ఇప్పుడే మన డివిజన్ పెద్దలందరూ కూడా చెప్పారు. లాస్ట్ టైం మన 19కి ముందు జనార్దన్ గారు లాస్ట్లో మీ డివిజన్ కూడా ఈ రోడ్డు చూశారంట, ఈ సత్రం సమస్య అంతా కనుక్కున్నారంట. ఆల్మోస్ట్ అన్ని అంటే పైప్ లైన్ కూడా వేసారంటే రోడ్డు కూడా వేయిద్దామని చెప్పని, కోర్టు సమస్యను కూడా లాయర్లను ఏర్పాటు చేసి అంతా కూడా చూసుకోమని చెప్పారు. ఈ లోపల మన 19లో మన గవర్నమెంట్ పోవడంతో అక్కడ అది ఆగిపోయింది. ఈ 5 ఇయర్స్ నుంచి మళ్ళీ జనార్దన్ గారు ఎక్కడైతే ఆపారో అక్కడే ఉండిపోయింది తప్ప మళ్ళీ 5 సంవత్సరాల నుంచి ఏమీ జరగలేదని చెప్తూ ఉన్నారు అంతాను.
మీ సమస్య అందరూ అర్థమైందమ్మా. నేను జనార్దన్ గారికి కూడా ఒకసారి దృష్టి తీసుకెళ్తాం. మన డివిజన్ వాళ్ళు అందరూ కూడా, మన రాజమౌళి గారు కానీ, సామయ్య గారిని, మీరు అందరూ, గోపి గారు కానీ అందరూ వస్తారు రేపు పొద్దున్న. ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడతారు. ఫస్ట్ డెఫినెట్ గా రేపు మన పార్టీ రాగానే ముందు మీ ఈ కోర్టు సమస్య ఏంటన్నది చూస్తారు. మీ రోడ్డు కూడా మీకు పూర్తి అవుద్దమ్మా, డ్రైనేజ్ కానీ రోడ్డు కానీ అన్ని పూర్తి అవుతాయి. డెఫినెట్ గా చెప్తాం మీ జనార్దన్ గారికి. మెయిన్ సమస్య ఇంకా ఏమన్నా ఉందా? మేము ఏమైనా చెప్పాలనుకుంటున్నారు ఎవరన్నా ఏదన్నా? అంటే సమస్యనే కాదు అసలు పోనీ వస్తున్నాయి. ఏం చెప్పడం, మెయిన్ ఇప్పుడున్న మన ఒంగోలు పరిస్థితి ఏంటంటే టీడీపీ వాళ్ళు అంటే ప్రతి ఒక్కరికి ఏదో సమస్య సృష్టిస్తున్నారు. అంటే వీళ్ళు టీడీపీ వాళ్ళ అంటే డెఫినెట్ గా ఏదో ఒక ఇష్యూ వాళ్ళకి ఏదో ఒక విధంగా ఒక ఇష్యూ చేస్తూ ఉన్నారు.
అవునక్క.
మెయిన్ సమస్య ఇది ఉంది. ఎప్పుడు కూడా మన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా వాళ్ళ వైఎస్ఆర్ వాళ్ళు అంటే ఎప్పుడు కక్ష సాధించింది ఎక్కడా కనిపించలేదు, ఎక్కడ కూడాను. వాళ్ళ వైఎస్ వాళ్ళకేం పెన్షన్లు కట్ చేయడం, వాళ్ళకి ఏదో రేషన్ కార్డులు కట్ చేయడం, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ చేయడం మన గవర్నమెంట్లో ఎప్పుడు జరగలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ టీడీపీ వాళ్ళు అంటే కనుక కక్ష సాధింపు వాళ్ళ మీద ప్రతి ఒక్కటి జరుగుతుందమ్మా. ఇదంతా మీరు ఒక్కటి కాదు, చాలా మంది చాలా విధాలుగా నష్టపోయారు, చాలా విధాలుగా బాధపడుతున్నారు అందరూ కూడాను. మెయిన్ ఏంటంటే మన టీడీపీ వాడు అవడం, అది మెయిన్ కారణం. ఇంకొక 45 రోజులు మనం ఓర్చుకోవాలి.
మళ్ళా మేము కూడా అదే రకం. మాకు ఏంటంటే మనిషి ఎందుకులే వాళ్ళతో గొడవ
అసలు ఎంతమందికి పెన్షన్లు పోతున్నాయి, ఎంతమందికి రేషన్ కార్డులు పోతున్నాయి, మీ అందరికీ అర్థమవుతుంది కదా.
అవును. అర్థం.
అంటే ఏలా ఏదైనా ఒక కరెంట్ ఛార్జీ పెరుగుతుంది. ఇప్పటికి ఎన్నిసార్లు కరెంట్ ఛార్జెస్ పెరిగినాయి మీకు అర్థమవుతుందా ఈ 5 సంవత్సరాల్లో?
చాలా సార్లు 2004 నుంచి వేస్తున్నారు మేడం కరెంటు బిల్లు ఛార్జీలు జనాల మీద.
చాలా సార్లు.
అది తీసుకొని ఇప్పుడు మన మీద ప్రెజర్ చేస్తున్నారు.
ఇప్పుడు మన మీద 19కి ముందు మీకు ఎంత వచ్చిందమ్మా కరెంట్ బిల్, మీరు చెప్పండి పోనీ.
వేలల్లో.
ఇప్పుడు ఎంత ఉందమ్మా?
1500.
అంటే 1000 రూపాయలు తేడా, 1200 తేడా, అవునా?
అవును.
నాకు 350 వచ్చి 2500 వస్తుంది.
ఎలా ఉంటుందో చూసారా పరిస్థితి అసలు?
వాళ్ళ నాన్నగారి హయాంలో సంబంధించినవన్నీ ఇప్పుడు ఇతని హయాంలో వేస్తున్నారు.
అంటే అన్నిట్లకి ఏదో ఒకటి అంటే అదే ఏం చెప్పాలంటే కదండి, ఏదో ఒక రకంగా
అది చేస్తున్నారు. ఎస్.
బాధుడే బాధుడు.
అన్ని రకాలుగా ప్రతి ఒక్కరి మీద. అంటే మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నారమ్మా, ఆ ఇచ్చేదానికంటే కూడా రెట్టింపు మన దగ్గర తీసుకుంటారు.
మన దగ్గర తీసుకుంటారు.
బటన్ నొక్కే మేము ఇచ్చాము అంటున్నారు, దానికంటే ఎంతవరకు ఎంత ఇదిగా మనం మన దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. మీ అందరికంటే మగవాళ్ళంటే కూడా ఆడవాళ్ళు మీ అందరికీ బాగా అర్థమవుద్ది. ఇంటి ఖర్చులన్నీ మీకు తెలుసు కాబట్టి ఎంత దారుణంగానే ఇప్పుడు ఇంటి ఖర్చుల పరిస్థితి, అవునా?
ఉన్నాయి మేడం.
ఇదివరకు 19కి ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అసలు? ఏదైనా కొనాలన్నా సరే
ఊరకనే ఇచ్చామంటున్నారు, ఊరక ఎట్లా ఇస్తారు మన దగ్గర?
1500 రూపాయలు డబ్బులు వస్తాయి. అంటే 60 సంవత్సరాల నుంచి మళ్ళీ పెన్షన్ వస్తుంది కాబట్టి 18 నుంచి 60 సంవత్సరాలకు మళ్ళీ ప్రతి నెల 1500 వస్తాయి. ఆ డబ్బుల సంగతి కూడా మీకు తెలియదు కదా, అదొకటి. మళ్ళీ మెయిన్ ఇప్పుడున్న గవర్నమెంట్లో పిల్లలు మీకు ఇద్దరుంటే ఇద్దరికి వస్తుందా అమ్మఒడి? ఒక్కరికే కదా. కానీ రేపు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే ఇంట్లో అందరికీ వస్తుంది. మళ్ళీ ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పుడు జరుగుతుందమ్మా ఎక్కడైనా పిల్లలకి?
లేరు కదా. ఇంకొకటి ఇంటింటికి పైప్ లైన్ కుళాయి, ఫ్రీ కుళాయి ఇంటింటికి అంటే మనం ఏం దానికి ఏం కట్టక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, ఫ్రీ కుళాయి ప్రతి ఇంటికి గవర్నమెంటే వేస్తారు అంతాను. మళ్ళీనేమో బీసీలకి పెన్షన్ 4000 చేస్తా అని చెప్పి చెప్పారు. మొన్నే నిన్న మొన్న 2 days back చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన మంగళగిరిలో సభ పెట్టారు కదా 2 days back, ఆ రోజు డిక్లేర్. ఒకటి ముందు రేపు మహిళా దినోత్సవం తెలుసు కదా అందరికీ. ముందుగా అందరికీ అడ్వాన్స్ గా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అమ్మా. మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మహిళలు అన్ని విధాలుగా అన్ని రంగాల కూడాను బాగా పైకి ఎదిగి ఉన్నారు. ప్రతి రంగం అంటే ఇదివరకు ఒక టైంలో ఎలా ఉండేదంటే ఆడవాళ్ళు అంటే ఇంట్లో భయపడేవారు, ఈ పనికి వెళ్ళకూడదు, ఆ పనికి వెళ్ళకూడదు, ఇక్కడ చేయకూడదు, అక్కడ చేయకూడదని. కానీ ఇప్పుడు అలా ఇంట్లో మగవాళ్ళే ప్రోత్సహిస్తున్నారు ప్రతి ఒక్కరిని, మీరు పైకి రావాలి, మీరు ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలని చెప్పని. ఆడవాళ్ళు అన్ని రంగాలుగాను ముందుకెళ్ళి చాలా ధైర్యంగా ఉంటున్నారు ప్రతి చోట్ల ఇప్పుడు కూడాను. ఇదే విధంగా అందరూ కూడా అంతా స్వశక్తితో ప్రతి మహిళ కూడా వాళ్ళకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటూ మరొకసారి
పిల్లల్ని క్రమశిక్షణతో పెంచాలి, పిల్లల్ని క్రమశిక్షణతో పెంచాలి.
ఒక్క నిమిషం ఆగండి అమ్మా.
చెప్పండి కూడా.
అందరూ ఇదే ఇప్పుడు చెప్పారు మన కంపల్సరీ అది పిల్లల్ని క్రమశిక్షణతో పెంచండి, మన రాష్ట్రం బాగుపడుతుంది కంపల్సరీ.
పిల్లల్ని చదివించాలి.
ప్రతి ఒక్కరు కూడా ఇంకొక మరో
క్రమశిక్షణతో పెంచాను. ముగ్గురు మంచి బాగా స్థిరపడ్డారు, ముగ్గురు ఇంజనీర్లు అయ్యారు.
Happy birthday to
ఉండయ్యా ఉండయ్యా,
అటెళ్ళు అవతలకి వెళ్ళు, టేబుల్ అవతలకి.
మేడం పక్కన చప్పట్లు కొట్ట.
బాయ్, నువ్వు చేతులు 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 చేతులు.
మీరు వెనక్కి రండి, ముందు ఎవరు లేరు కదా మీకు, ఎందుకు అంత ముందుకు పోతున్నారు?
మేడం గారికి.
పైకి ఎక్కినా కానీ.
ఇది చాలా సత్యం. మన మేడం పట్ల.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన.